Hi friends, welcome back to electrical with Omkar. Friends, ఈరోజు ఈ వీడియోలో RR కంపెనీకి సంబంధించినటువంటి R R Signature Grindmate Pro Plus seven fifty watt గల ఫైవ్ ఇన్ వన్ మిక్సర్ గ్రైండర్ని మీకు అన్బాక్స్ చేసి చూపించబోతున్నాను. RR కంపెనీ గురించి తెలిసిన వాళ్ళకు దీని గురించి తెలుసు, మరి తెలియని వాళ్లకు ఇది ఎక్కడి నుంచి వచ్చిందనే అనుమానం మీకు ఉండవచ్చును. హౌస్ వైరింగ్ చేసేటప్పుడు ప్రధానంగా మనం వైర్స్ని వినియోగిస్తాం కదా, ఆ వైర్స్ వినియోగించేటప్పుడు ఒక మంచి కంపెనీ వైర్స్ వేయాలని అనుకుంటాం కదా, అటువంటి మంచి కంపెనీల్లో ఒకటైనటువంటి RR కంపెనీ వైర్స్ చాలా బాగుంటాయి. అంటే బ్రాండెడ్ కంపెనీల్లో ఇదొక number one brand R R company wires. అదే కంపెనీ నుంచి ఈరోజు ఈ మిక్సర్ గ్రైండర్ని అయితే అన్బాక్స్ చేసి మీకు చూపించబోతున్నాను. మన ఛానల్కి సంబంధించినటువంటి డీల్స్, ఆఫర్స్ గురించి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, ఆ పోస్టింగ్లో నేను అమెజాన్లో వెతుకుతూ ఉండగా ఈ కంపెనీకి సంబంధించినటువంటి మిక్స్ అయితే నా కంటపడింది. వెంటనే RR వైర్లు అంటే బాగుంటాయి కదా, అలాగే ఇది కూడా ఎలా ఉంటుందన్న ఉద్దేశం మేరకు దీన్ని నేను కొని మీకు చూపించబోతున్నాను. మరి ఇటువంటి కొత్త ప్రోడక్ట్స్, అలాగే కొన్ని ప్రోడక్ట్స్ మనం కొనుక్కోవాలనుకుంటామో చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. అవి కొన్ని సమయాల్లో చాలా తక్కువ రేటుకు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో లేదా మింత్రా, మీషోలో పెడుతూ ఉంటారు. ఆ సమయం అనేది అందరికీ తెలియదు. మేము వాటిని వెతికి అవి మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. ఏ ప్రోడక్ట్ ఎప్పుడు తక్కువ ధరకు లభిస్తుందన్నది మేము తెలుసుకొని పోస్ట్ చేస్తుంటాం. కాబట్టి మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే ఈ పదమూడవ తారీఖు నుంచి అమెజాన్లో డీల్స్ అండ్ ఆఫర్స్ ఉన్నాయి, సేల్స్ అనేవి నడుస్తాయి. మీరు ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకుంటే ఇదే మంచి సమయము. కాబట్టి వెంటనే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మీరు ఏదైనా కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు. ఇక మనం ఎటువంటి ఆలస్యం చేయకుండా దీన్ని అన్బాక్స్ చేసి ఇది ఎలా ఉందో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. ఫ్రెండ్స్, మనకు అమెజాన్ నుండి బాక్స్ ఈ విధంగా అయితే వచ్చింది. బాక్స్ కలర్ బాక్స్ అయితే కాదు, ఓన్లీ మనకు అట్టపెట్టెలు ఎలా వస్తాయో దాని మీద బ్లాక్ ప్రింట్ వేసి వీళ్ళైతే ఇచ్చారు. ఇక బాక్స్ అన్బాక్స్ చేసే ముందు బాక్స్ మీద కొన్ని వివరాలు అయితే మనం చూద్దాం. ఇక్కడ బాక్స్ పైన చూసినట్లయితే R R Signature appliance Grindmate Pro Plus seven fifty watt five in one mixer grinder అన్నది ఇక్కడ మెన్షన్ చేస్తారు. అలాగే ఇటువైపు చూసినట్లయితే టూ ఇయర్స్ వారంటీ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. అలా కిందకి వచ్చినట్లయితే ఫుడ్ గ్రేడ్ సేఫ్ అన్నది మెన్షన్ చేశారు. అలాగే Mixer Grinder ఎలా ఉన్నదన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. ఇక ఆ బాక్స్ ని ఇంకొక వైపు తిప్పినట్లయితే ఇక్కడ చూడండి, కొన్ని వివరాలు అయితే ఇక్కడ ప్రింట్ చేశారు. అవి కొద్దిగా చూద్దాం. ఈ గ్రైండర్ థర్టీ మినిట్స్ కంటిన్యూస్గా గ్రైండ్ చేసుకోవచ్చు, అంటే ముప్పై నిమిషాలు ఆపకుండా గ్రైండ్ చేసుకోవచ్చు. అలాగే seven fifty watt heavy duty powerful motor ఇందులో ఉందని చెబుతున్నారు. కానీ మిక్సర్ గ్రైండర్లో కూడా ఇటు కాపర్ వైండింగ్ అలాగే అల్యూమినియం వైండింగ్తో కూడా వచ్చేస్తున్నాయి. ఫ్యాన్లు అన్నీ కూడా వస్తున్నాయి బ్రాండెడ్ కంపెనీల్లో కూడా. అలాగే ఇది కాపర్ వైండింగ్గా అల్యూమినియం వైండింగ్ అన్నది వీళ్ళు మెన్షన్ చేయలేదు. నాకు తెలిసి కాపర్ వైండింగ్ అవుతుంది, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ అలాగే కొత్త ప్రోడక్ట్ కాబట్టి అలా చేయరని అనుకుంటున్నాను. ఫైవ్ ఇయర్స్ మోటార్ వారంట్ అన్నది ఇక్కడ చెబుతున్నారు. అంటే టోటల్ గా టూ ఇయర్స్, అలాగే మోటార్ కోసం ప్రత్యేకంగా ఫైవ్ ఇయర్స్ అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. ఇక నెక్స్ట్ దీని స్పీడ్ విషయానికి వస్తే ట్వంటీ థౌజండ్ ఆర్పిఎం అన్నది ఇక్కడ తెలియజేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే జార్స్ లోపల ఉన్నటువంటి బ్లేడ్స్ ఉంటాయి కదా, ఆ blades S S three zero four blades అన్నది మెన్షన్ చేశారు. ఇక జార్స్ కింద కప్లర్ ఉంటుంది కదా, ఫ్లవర్ మిక్సర్ గ్రైండర్ కు అలాగే జార్స్ కి అటాచ్ అయ్యి రొటేట్ చేయడానికి ఉపయోగపడేది. ఇది durable nylon sixty six coupler అన్నది మెన్షన్ చేశారు. ఇక ఐఎస్ఐ మార్క్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకొక వైపుకు తిప్పినట్లయితే ఇక్కడ ఎంఆర్పి కనుక చూసినట్లయితే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇక్కడ ప్రింట్ చేశారు. ఇప్పుడు ఈ బాక్స్ అన్బాక్స్ చేసేద్దాం. బాక్స్ పైన ఒక స్టిక్కర్ అతికించారు. స్టిక్కర్ని మనం బ్రేక్ చేసి బాక్స్ లోపల ఏముందో చూద్దాం. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. ఇందు లోపల మూడు బాక్సులు ఉన్నాయి. అలాగే మన మెయిన్ యూనిట్ గ్రైండర్ కూడా ఉంది. ఒక్కొక్కటి బయటికి తీసేద్దాం. ఇప్పుడు ఈ బాక్స్లో ఏమేమి ఉన్నాయి అన్నది ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేద్దాం. ఈ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత జ్యూస్ తయారు చేసుకునే జార్ ఒకటి ఉంది, అదే దీనికి బ్లెండర్ అంటారు. ఈ బాక్స్లో బుల్లెట్ జార్ ఉంది. ఇదే వీళ్ళు అడిషనల్ గా ఇస్తున్నారు. మొత్తం టోటల్ ఫైవ్ జార్స్ కదా. నెక్స్ట్ ఈ బాక్స్ లో చూసినట్లయితే ఆ లిడ్స్ ఉన్నాయి. తర్వాత chutney jar, dry jar, next liquid jar, అలాగే ఇంకొక లిడ్ అవుతుంది. అంటే టోటల్ ప్యాకేజ్ అంతా ఈ బాక్స్ లోనే పెట్టిస్తున్నారు. ఇక మెయిన్ యూనిట్ గ్రైండర్ విషయానికి వస్తే ప్లాస్టిక్ కవర్తో ప్యాకింగ్ చేసి ఉంది. ఈ ప్యాకింగ్ మనం రిమూవ్ చేసిన తర్వాత ఇది ఈ విధంగా అయితే ఉంది. దీనికి ఉన్నటువంటి పవర్ కార్డు కూడా ప్లాస్టిక్ కవర్తో ప్యాక్ చేసి ఉంది. ఇది కూడా రిమూవ్ చేసేద్దాం. ఇక మనం ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఇక్కడ ఫైవ్ జార్స్ అలాగే మెయిన్ యూనిట్ ఉంది కదా, ఒక్కొక్కటి ఒకసారి పరిశీలనగా చూద్దాం. ఫస్ట్ ఏంటంటే జ్యూస్ చేసుకునే జార్ ఇది, అంటే దీన్ని బ్లెండర్ కూడా అంటారు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ గల జార్ ఇది. రీసెంట్ గా అన్ని మిక్సర్ గ్రైండర్లో కూడా ఇది ఇస్తున్నారు. ఇది జ్యూస్ తయారు చేసుకోవడానికి. ఇంతకు ముందంటే ఈ మూడు జార్లే వచ్చేవి. ఇంకాస్త తక్కువ రేట్ అయితే మూడు జార్లతోనే వస్తాయి. రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో. కాస్త మూడు వేలు, మూడు వేలు దాటించి అలా వెళ్ళినట్లయితే ఇటువంటి జార్స్ వస్తాయి. కాకపోతే ఈ మిక్సర్ గ్రైండర్లో ఐదు జార్స్ ఇస్తున్నారు మూడు వేలకే. ఇక మనం ఈ జార్ గురించి చూసినట్లయితే దీని పైన మూత మనం జస్ట్ లెఫ్ట్ సైడ్ ఇలా రొటేట్ చేస్తే ఇలా తీసినట్లయితే లోపల ఎలా ఉంటుంది. తర్వాత జ్యూస్ ఫిల్టర్ అవడానికి ఒక ఫిల్టర్ ఒకటి ఉంటుంది. జ్యూస్ చేసుకునేటప్పుడు ఆ పిప్పి ఏదైతే ఉంటుందో, అంటే లిక్విడ్ తీసేసి మిగతా వేస్ట్ పదార్థం ఏదైతే ఉందో అది దీంట్లో ఫిల్టర్ అయిపోతుంది. ఇది కూడా మనం లోపల జాగ్రత్తగా నాచ్ అయితే ఉంటుంది, ఆ నాచ్లో కరెక్ట్గా అలా ప్రెస్ చేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత పైన లిడ్ ఏంటంటే జస్ట్ ఇలా పెట్టి రైట్ సైడ్కి రొటేట్ చేస్తే, అంటే క్లాక్ వైజ్ రొటేట్ చేస్తే లాక్ అవుతుంది. అలాగే మనం వాటర్ తాగే జార్స్ ఉంటాయి కదా, ఆ జార్స్ కున్నట్టుగా ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయి. అంటే మనం జ్యూస్ తయారైపోయిన తర్వాత దీన్ని మనం అలా గ్లాస్లో ఇలా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఈ లిడ్ పైన ఒక చిన్న ఇంకొక మూత అయితే ఉంటుంది. ఈ మూత తీసి లోపల ఈ హోల్స్ లో డైరెక్ట్ గా ఈ ఫ్రూట్స్ ముక్కలు ముక్కలు కట్ చేసి లోపల వేసేసుకొని తర్వాత దానిపై ఈ మూత అయితే పెట్టుకోవచ్చు. ఆ విధంగా దీని ద్వారా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఇది ఆ ప్లాస్టికే, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అని చెబుతున్నారు కదా. బాటం ఇక్కడ ఫ్లవర్ దగ్గర అంతా కూడా ప్లాస్టికే ఉంది. ఇక నెక్స్ట్ లిక్విడ్ జార్. ఇది ఈ లిక్విడ్ జార్ అన్నది మనం ఏవైనా తడి పదార్థాలు ఏవైనా రుబ్బులు గట్రా చేసుకోవాలంటే దీంట్లో మనం చేసుకోవచ్చు. ఇది మొత్తం స్టెయిన్లెస్ స్టీల్. ఇది అంత వెయిట్ అయితే ఏమీ లేదు, నార్మల్ గా అయితే ఉంది. లోపల బ్లేడ్ సెట్ చూస్తే ఈ విధంగా అయితే ఉంది. కిందన మనం ఫ్లవర్ దగ్గర కనుక చూసినట్లయితే, అంటే కప్లర్ దగ్గర కనుక మనం చూసినట్లయితే లోపల మెటల్ బేస్ అయితే దీనికి ఉంది. ఇది one point five litre capacity గల జార్. ఇది పైన లిడ్ కనుక చూసినట్లయితే ఇది ట్రాన్స్పరెంట్ లిడ్. ఇది మన లోపల ఏముందన్నది మూత తీయకుండా మనం చూడొచ్చు. అలాగే వాటర్ ఏదైనా ఫిల్ చేసుకోవాలంటే ఇంకొక మూత అయితే ఇస్తున్నారు చిన్నది. ఇది మనం ఓపెన్ చేసుకొని మనం వాటర్ మళ్ళీ వేయాలంటే వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ దీన్ని ప్రెస్ చేసి ఇలా ఉంచేయవచ్చు. నెక్స్ట్ ఏంటంటే డ్రై పదార్థాలు ఉంటాయి కదా, పొడులు, మసాలాలు ఇటువంటివి, పసుపు ఇటువంటి మనం గ్రైండ్ చేసుకోవాలనుకుంటే అన్ని మిక్సర్ గ్రైండర్లకు ఇచ్చినట్టుగా దీనికి కూడా మనకు ఒక డ్రై జార్ అయితే ఉంటుంది. కాకపోతే నాకు ఇందులో నచ్చకపోయింది ఏంటంటే హ్యాండిల్ ఇవ్వలేదు. హ్యాండిల్ ఇచ్చుంటే బాగుండేది. లిక్విడ్ జార్కి, జ్యూసర్కి వాటికి ఇచ్చారు, దీనికి మాత్రం ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలేదో అర్థం అవ్వలేదు. నెక్స్ట్ ఏంటంటే చట్నీస్ జార్. ఇది సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ జార్. ఇది దీనికి కూడా హ్యాండిల్ ఏమీ లేదు, జస్ట్ లిడ్ నార్మల్గా అన్ని మిగతా జార్స్ ఎలా ఉన్నాయో అదే విధంగా ఉంది. ఇవి మొత్తం నాలుగు జార్స్. ఎక్కువ మిక్సర్ గ్రైండర్లో నాలుగు వస్తుంటాయి, తర్వాత ఇంకా తక్కువ రేట్లు అయితే మూడు వస్తుంటాయి. దీంట్లో మనకు అడిషనల్గా ఒక బుల్లెట్ జార్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కూడా six hundred M L. Milk shakes ఇటువంటివి చేస్తుంటాం కదా, అటువంటి పరిస్థితుల్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనికి ఏంటంటే డైరెక్ట్ గా మనం డ్రింక్ చేయడం కోసం ఒక లిడ్ అయితే ఇస్తున్నారు. మనం దీంట్లో గ్రైండింగ్ చేసిన వెంటనే పైన మూత ఉంటుంది, ఇది ఓపెన్ చేసి మనం డైరెక్ట్ గా ఇది మనం త్రాగేవచ్చు. అలాగే దీనికి ఒక హ్యాండిల్ కూడా ఇస్తున్నారు. లేదు అనుకుంటే మనం ఇది గ్రైండ్ చేసిన తర్వాత మూత పెట్టి అలా ఉంచాలనుకుంటే ఫ్రిడ్జ్ లో లేకపోతే బయట అక్కడ ఉంచాలంటే దీనికి కూడా ఒక లిడ్ ఇస్తున్నారు. టోటల్ క్లోజర్ అనమాట, క్లోజ్ చేసుకొని ఉంచొచ్చు. తర్వాత మనం గ్రైండ్ చేసేటప్పుడు ఎలా అంటే దీంట్లో మనం ఏవైతే గ్రైండ్ చేస్తామో, మనం ఏదైనా షేక్స్ తయారు చేసేటప్పుడు అవి ఆ పదార్థాలన్నీ ఇందులో వేసి, ఈ బేస్ చూడండి బ్లేడ్స్ ఉన్నాయి కదా, దీన్ని మనం ఇలా బిగించి గ్రైండర్లో పెట్టి నార్మల్గా జార్ పెట్టినట్టు పెట్టేసి గ్రైండింగ్ చేసుకొని తర్వాత దీన్ని మళ్ళీ ఇలా రివర్స్ చేసి దీన్ని ఈ బేస్ అన్నది తీసేసి వెంటనే త్రాగాలనుకుంటే ఈ లిడ్ పెట్టుకొని మనం డైరెక్ట్గా తాగవచ్చు. ఇక ఫైనల్గా ఏంటంటే మెయిన్ యూనిట్ ఇది చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ కనుక చూసినట్లయితే చూడండి, R R signature Grindmate Pro Plus అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే ఇక్కడ నాబ్ దగ్గర మూడు స్పీడ్ కంట్రోల్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. క్లాక్ వైజ్ అంటే రైట్ సైడ్ ఒకటి రెండు మూడు అలా మనం రొటేట్ చేయొచ్చు. యాంటీ క్లాక్ వైజ్ అయితే పనిచేయదు, ఒకవైపు మాత్రమే మనం ఇది రొటేట్ చేసుకోవాలి. టోటల్ బాడీ కనుక చూసినట్లయితే హెవీగానే ఉంది. సెవెన్ ఫిఫ్టీ what కదా, కొద్ది కాస్త బల్క్ గా కూడా ఉంది. ఇక దీని కార్డు విషయం చూస్తే మీటర్ కన్నా కాస్త ఎక్కువైతే ఉంది. త్రీ పిన్ కార్డు అయితే ఇవ్వడం లేదు, టూ పిన్ కార్డే ఇస్తున్నారు. ఇక మనం సైడ్ కనుక చూసినట్లయితే వెంటిలేషన్ చుట్టూ కూడా ఉంది. తరువాత మనం గ్రైండ్ చేసేటప్పుడు పొరపాటున పైనుంచి ఏదైనా సరే, ఇప్పుడు వెట్ గ్రైండ్ చేసేటప్పుడు అందులోంచి ఏవైనా పదార్థాలు దీంట్లో పడేటప్పుడు లోపల మోటార్లోకి వెళ్ళిపోకుండా వీళ్ళు ఏంటంటే సైడ్నే ఒక గాడిని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ గాడి ద్వారా బయటికి వచ్చేస్తుంది, లోపలికైతే వెళ్ళదు. ఇక మనం బ్యాక్ సైడ్ కనుక చూసినట్లయితే బ్యాక్ సైడ్ కూడా గ్రిల్స్ ఉన్నాయి. ఫోర్ రబ్బర్ బూట్స్ ఇస్తున్నారు. ఆ కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టినట్లయితే స్టిక్ అయిపోతుంది, కదలటం లేదు. ట్రిప్ స్విచ్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. లోపల చూడండి, మీకు మోటార్ కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఒకసారి ఆన్ చేసి చూద్దాం. ఒక జార్ని అయితే టెస్టింగ్ అయితే చేసి చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, మరి ఈ Mixer Grinder కొనొచ్చా అంటే కొనొచ్చు, బాగానే ఉంది. మరి వీటి యొక్క సర్వీస్ కోసం అయితే మనకు అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తున్నారు, వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు రావచ్చు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చాలా మందికి అవసరం అవుతుంది కాబట్టి వీడియోని వెంటనే షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.